హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వరలక్ష్మి వ్రతానికి అయితే షాపింగ్కి అయితే వెళ్ళామండి. షాపింగ్ అయితే చేసాము. అంటే పెద్ద గొప్పగా షాపింగ్ అయితే ఏమీ చేయలేదండి. అమ్మవారికి అయితే ఆ సాంప్రదాయం ప్రకారం అయితే చీర గాజులు పూలు ఇలా పెట్టుకోవాలి కదా, ఇవైతే తీసుకొని వచ్చామండి. ఇవైతే ఇప్పుడు చూపిస్తాను, ఏం శారీస్ తీసుకొచ్చాను అనేది చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి గ్రీన్ కలరు. గ్రీన్ కలర్కి మన నేవీ బ్లూ అయినా లేకపోతే రాయల్ బ్లూ కలర్ అంటారు, ఆ కలర్ అయితే వచ్చింది. చీర చాలా బాగుంది. శారీ పేరు వచ్చేసి సెమీ పట్టు అండి. శారీ అయితే సెమీ పట్టు శారీ అంటండి ఇది. ఈ శారీకి ఎంత రేటు పడుతుందో కూడా ప్లీజ్ చెప్పండి కామెంట్ బాక్స్లో. మీరు ఈ మధ్య ఈ శారీ తీసుకున్నట్లయితే చెప్పండి. మాకైతే రేట్ ఎక్కువగా పడిందేమో అనుకుంటున్నాము. నేనైతే ప్రైజ్ అయితే మెన్షన్ చేయట్లేదు, మీరు చెప్పండి. శారీ మొత్తం ఇలా ఉంది. ఆ బ్లూ కలర్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద చిన్న చిన్న బూటీస్ అయితే ఇచ్చాడు, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు, లేదంటే మళ్ళీ ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని అయినా వర్క్ చేయించుకొని కుట్టించుకోవచ్చు అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది మొత్తం. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుందండి. వీడియోలో చూసిన దానికన్నా బయట చూస్తే శారీ అయితే లుక్ చాలా బాగుంది. లైట్ గ్రీన్ కలర్కి ఆర్ఆర్ బ్లూ కలర్ అయితే వచ్చిందండి అంచు బార్డర్ అయితే. ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తున్నాను. ఈ చీర రేటు కూడా ఎంత పడిందో మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. మూడు ఒకే చోట తీసుకున్నాము ఈ శారీస్ అయితే, ఒకటే షాప్లో తీసుకున్నాము. ఈ శారీ వచ్చేసి లక్స్ కలర్ అండి. లక్స్ కలర్కి ఎంపలపు కలర్ అయితే బార్డర్ వచ్చింది. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. బార్డర్ అయితే హైలైట్గా ఉంది, సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు అయితే ఇలా వచ్చేసింది. ఇందులో కూడా సేమ్ బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది, చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. చీర అయితే చాలా బాగుందండి. చూసిన దానికన్నా కట్టుకుంటేనే చాలా బాగుంటుంది. ఏ చీర అయినా అంతే కదా, చూసిన దానికన్నా కట్టుకుంటేనే బాగుంటుంది. షాప్లో చూసినప్పుడు ఒక తీరుగా ఉంటుంది, ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వేరే తీరుగా ఉంటుంది కదండి. ఈ చీర కూడా చాలా బాగుంది. ఈ చీర రేటు కూడా సేమ్ అదే రేట్ అండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. మేము అడగడమే కానీ మీరు ఎప్పుడైనా చెప్పిరా? కామెంట్ బాక్స్లో ఎవరు చెప్పలేదు కదా. దీని మీద రేట్ వచ్చేసి అయితే 5000 ఉందండి. తిప్పు.
ఇదే మంచి పిక్కు గుర్తు.
దీని మీద వచ్చేసి 5000 రూపీస్ ఉందండి. మాకైతే ఆషాఢ మాసం అలాగే శ్రావణ మాసం డిస్కౌంట్ అయితే ఇచ్చారు. ఎంత రేటు పడిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇంకో శారీ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. ఇది లెమన్ ఎల్లోకి ఎంపల పువ్వు కలరు బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా దీనికి కూడా సూపర్ సేమ్ అలే బార్డర్ వచ్చిందండి. ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఫ్లవర్స్ అయితే పెద్దగా రాలేదు. ఆ శారీకి వచ్చినట్టు ఈ శారీకి రాలేదండి. బార్డర్స్ అయితే అన్నీ ఒకటే, కానీ కొంచెం కలర్ తేడా, మధ్యలో శారీ డిజైన్ కూడా వేరే ఉంది. ఇగో వీటి ఈ బ్లౌజ్ బూటీస్ కూడా వేరే వచ్చినాయండి. పళ్ళు కూడా వేరే వచ్చింది. ఇది మొత్తము దానికి దీనికి చాలా డిఫరెంట్ అయితే ఉందండి. ఈ చీర రేటు కూడా సేమ్ అదే. ఈ మూడు చీరలకు ఎంత రేటు పడింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. చీర అయితే చాలా బాగుందండి. బరువు అయితే అనిపించట్లేదు, కట్టుకుంటే చాలా అల్కగా అనిపిస్తుంది. నైట్ ఫంక్షన్లకైనా మ్యారేజ్ ఫంక్షన్లకైనా ఇలా దేనికైనా యూజ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. ఈ మూడు శారీస్ అయితే తీసుకున్నామండి. ఈ మూడు శారీస్లో ఏ శారీ మీకు నచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే వీటికి రేటు కూడా ఎంత ఉంటుందో చెప్పండి. మా వీడియో మీకు నచ్చితే please like and share, subscribe.